Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా బాలల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే తనయుడు బోండా సిద్ధార్థ ముఖ్య అతిథిగా పాల్గొని నవంబర్ పద్నాలుగు నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా బాలల ఆటల పోటీలు నిర్వహించిన ట్రస్ట్ వ్యవస్థాపకులు అవుటుపల్లి విజయ్ కుమారి కలిసి బహుమతులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ట్రస్ట్ సభ్యులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని, దానితో పాటు మా అండదండలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. అనంతరం విజయ్ కుమారి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా మా ఉమన్న సహకారంతో, దాతల సహాయంతో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలిపారు. ప్రతి ఐదవ తారీఖు, ఇరవైవ తారీఖు అన్నదానం కార్యక్రమం మా ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, చిన్నారులు, తల్లులు పాల్గొన్నారు.
మీ ట్రస్ట్ పేరు డొక్కా సీతమ్మ ట్రస్ట్.
డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాసవి కళ్యాణ మండపం యాభై ఎనిమిదో డివిజన్ సుందరయ్య రోడ్లో డొక్కా సీతమ్మ ట్రస్ట్ సభ్యులు వ్యవస్థాపకులు అయినటువంటి విజయకుమారి గారు, తెలుగుదేశం పార్టీ నాయకురాలు, బొండా ఉమా గారి అభిమాని, వాళ్ళ ట్రస్ట్ సభ్యులందరూ కూడా కలిసి ఏదైతే నవంబర్ ఫోర్టీన్త్న బాలల దినోత్సవం సందర్భంగా జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే భారతదేశం మొత్తంలో కూడా పిల్లలందరికీ కూడా ఒక అవేర్నెస్, ఏ విధమైనటువంటి చదువులు మనం చదవాలి, ఫ్యూచర్ మీద ఒక అవగాహన, ఏ విధంగా పేరెంట్స్ పిల్లల్ని మోటివేట్ చేయాలి, ఇలా అనేక రకాలుగా వాళ్ళందరికీ ఒక గుర్తింపు ఇచ్చే విధంగా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా, ముఖ్యంగా భారతదేశం మొత్తం కూడా బాలల దినోత్సవం సందర్భంగా జరుపుకోవడం సంతోషం. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ డొక్కా సీతమ్మ ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేయడం, దానికి హాజరవడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరికీ కూడా ఆట పోటీలు, లెమన్ అండ్ స్పూన్, అదేవిధంగా ఇతర ఇతర గేమ్స్ అన్నీ కూడా బాయ్స్కి, గర్ల్స్కి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా కండక్ట్ చేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదైతే ఇటువంటి ట్రస్ట్ ద్వారా చేసేటువంటి యాక్టివిటీసు ఒక ఈ సంవత్సరమే కాకుండా రానున్న సంవత్సరాల్లో కూడా ఇటువంటి సేవా మార్గాలు చేసే విధంగా, ముఖ్యంగా పిల్లలకు మరింత మేలు చేసే విధంగా, దగ్గరయ్యే విధంగా చేయాలని చెప్పి ఆ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ, ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని స్వీకారం చుట్టిన డొక్కా సీతమ్మ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రానున్న సంవత్సరాల్లో ఇటువంటి కార్యక్రమాలకి ఎల్లప్పుడూ కూడా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ బోండా ఉమా గారి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ ముందుకెళ్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ విజయకుమారి గారికి, అదేవిధంగా వాళ్ళ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరొక్కసారి పిల్లలందరికీ కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే, బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవాన్ని డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము బొన ఉమన్నయ్య ఆదేశానుసారం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నామని. చిల్డ్రన్స్ డేని ప్రతి ఒక్క పిల్లలకి ప్రోగ్రామ్స్, ఆటల పోటీలు పెట్టి వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడాను, వాళ్ళ తల్లులు కూడాను, పిల్లలే కాదు మేము కూడా మా మైండ్ కూడా ఫ్రెష్గా ఉండాలి. ఎప్పుడు ఇంట్లో వంట చేస్తూ ఆ పిల్లలకి సేవలు చేస్తూనే ఉన్నాము అని అంటే పిల్లలతో పాటు తల్లులు కూడా గేమ్స్ కండక్ట్ చేశామండి. వాళ్ళతో కూడా వాళ్ళకు కూడా గిఫ్ట్లు ప్రయాయిస్తున్నాము. మేము ఏ ఏ కార్యక్రమం చేసినా సరే ఉమనే మా వెంటే ఉంటారు. అలాగే మా అన్నదానానికి కూడా అన్నయ్య ఎప్పుడు తోడుగానే ఉంటారు. ఏ ఏ ప్రోగ్రామ్ అయినా సరే మేము కండక్ట్ చేస్తూనే ఉంటామండి. స్పెషల్ డేస్ ఏదొచ్చినా మేము కండక్ట్ చేస్తూనే ఉంటామండి. నమస్తే.
హాయ్ అండి, నా పేరు వరలక్ష్మి. ఇది యాభై ఎనిమిదో డివిజను డొక్కా సీతమ్మ వారి చారిటీ సబ్ ఒక కమిటీ నెంబర్ని అనమాట. ఉమా అన్నయ్య గారు సపోర్ట్ వల్ల మేము ఇప్పటి వరకు చాలా హ్యాపీగా డొక్కా సీతమ్మ వారిని నడుపుతున్నాము. ఏంటి అంటే ఈ గేమ్స్ కానీ ఏదైనా సరే అన్నయ్య సపోర్ట్ వల్లే మేము ముందుకు వెళ్తున్నాము. లేడీస్కి మెయిన్ ఇంట్లో ఇంట్లో ఉండిపోతున్నాము, కానీ ఇలాంటి గేమ్స్ పెడతాం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, హ్యాపీగా ఉన్నాం అనమాట. ఇలాంటి చాలా చెయ్యాలి అంటే ఉమా అన్నయ్య సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి. ఇప్పుడు నెలకి రెండు అన్నదానాలు జరుగుతున్నాయి. చేసేది విజయకుమారి గారు. అయితే నెలకి రెండు సార్లు జరుగుతున్నాయి అన్నదానాలు. కానీ ప్రతిరోజు అన్నదానం జరిగితే చాలామంది కడుపులు నిం నిండుతాయి కదా, చక్కగా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఈ రోజుల్లో మనీ కాదు ఫుడ్ పెట్టేవాళ్ళు తక్కువ, చాలామంది తక్కువ మంది. కానీ విజయకుమారి గారు ముందుకొచ్చి డొక్కా సీతమ్మ వారి చాటి నడపడం వల్ల చాలామంది కడుపులు నిండుతున్నాయి. ఈ పెద్దవాళ్ళు సపోర్ట్ ఉంటే ఇంకా ప్రతిరోజు ఇలాంటివన్నీ ముందు జరగాలని కోరుకుంటున్నాం.